జిల్లాలో హౌసింగ్ ప్రోగ్రాం గురించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హౌసింగ్ డిపార్ట్మెంట్కి సెట్ చేసిన టార్గెట్స్ గురించి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్కి విచ్చేసిన గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు మిత్రులు కేశినేని చిన్ని గారికి, మిత్రులు సహచర శాసనసభ్యులు వసంత కృష్ణ మైలవరం శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారికి, మిత్రులు తిరువూరు శాసనసభ్యులు శ్రీనివాస్ గారికి, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎండి గారికి, మా చీఫ్ ఇంజనీర్, ఇతర అధికారులకు, వివిధ శాఖల నుంచి వచ్చిన అధికారులకు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా వివిధ కాన్స్టిట్యున్సీల్లో ఉన్న హౌసింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యల గురించి చర్చించడం జరిగింది. మరి శాసనసభ్యులు కూడా ముఖ్యంగా వారి వారి నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల్ని ఈ సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా హౌస్ సైట్స్కి సంబంధించి మైలవరం కాన్స్టిట్యున్సీలో చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఏదైతే గత ప్రభుత్వంలో హౌస్ సైట్స్గా ల్యాండ్ ప్రొక్యూర్ చేశారో, లేకపోతే హౌస్ సైట్స్గా ఏదైతే భూమిని నిర్ణయించారో అవి నివాసయోగ్యంగా కానీ ప్రజలు అక్కడికి వెళ్ళటానికి ఎటువంటి ఆసక్తి కనపరచకపోవటం కానీ, అక్కడ నిర్మాణానికి సరైన పరిస్థితులు, కొన్ని చోట్ల వరదలు వచ్చే పరిస్థితులు, వీటన్నిటిని కూడా సమావేశం దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ఈ లేఅవుట్ని మార్చాలంటే మళ్ళీ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటమో లేదా ప్రభుత్వ భూముల్ని గుర్తించటమో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయంలో తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను. దీంట్లో ముఖ్యంగా అర్థమైంది ఏమిటంటే, గత ప్రభుత్వం ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు సాధ్యాసాధ్యాల్ని పరిశీలించుకోకుండా అక్కడ ప్రజోపయోగంగా ఉందా, నివాసయోగ్యంగా ఉందా అన్ని పరిస్థితుల్ని చూడుకోకుండా ఇది మనం నెంబర్ కోసం ప్రయత్నం చేసినట్లు ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి.
అదేవిధంగా ఫిల్లింగ్ సమస్య, అంటే మనం ప్లింత్ కట్టుకున్న తర్వాత ఏదైతే ఫిల్లింగ్ చేయాలో మట్టి అందుబాటులో లేకపోవటం కానివ్వండి, లేకపోతే మట్టి కోసం పర్మిషన్స్ రాకపోవటం కానివ్వండి, దాని మూలంగా గృహ నిర్మాణంలో కొంత సమస్య వస్తుందని మరి అధికారులు దృష్టికి తీసుకొచ్చారు. మరి ఈ విషయంలో హౌసింగ్ డిపార్ట్మెంట్ ఒక ఆలోచన చేసింది. ఈ ప్లింత్ ఏదైతే ఉంటుందో దాన్ని ఫ్లై యాష్తో ఫిల్ చేస్తే చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది, ఫ్లోరింగ్ కుంగే అవకాశాలు కూడా ఉండవు అని చెప్పేసి మరి వీటీపీఎస్ ఉన్న శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారిని, ఎంపీ గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని, శ్రీనివాస్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాం. వారి గుడ్ ఆఫీసర్స్ యూజ్ చేసి వీటీపీఎస్ నుంచి కానీ ఎనర్జీ ప్రభుత్వం తరపు నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రయత్నం చేస్తుంది. వీరు కూడా ఎనర్జీ డిపార్ట్మెంట్తో ప్రయత్నం చేసి ఆ ఫ్లై యాష్తో ఫిల్లింగ్ చేసే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆందోళనకర విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదికి పంతొమ్మిది సమయంలో కట్టిన గృహ నిర్మాణం గురించి, పేమెంట్ల గురించి కొంత ఆందోళనకర పరిస్థితులు ఉన్నాయి. దురదృష్టం ఏమిటంటే ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూషన్ ప్రాసెస్ అనేది మనందరం కూడా నమ్మిన విషయం. కానీ గత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమీ లేదు, గతంతో సంబంధం లేదు, మాది మాదే, మేమే చక్రవర్తులు అన్నాం, లేకపోతే మా పరిపాలనే లిమిట్ చేసుకుంటూ కొంత రాజకీయ కక్షపూరితమైన ఆలోచనతో కానివ్వండి, లేదు గత ప్రభుత్వం చేసి మేమెందుకు చేయాలి అనే ఒక అప్రజాస్వామిక ఆలోచన మూలంగా కానివ్వండి, రెండు వేల పదహారు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎక్కువగా నిర్మాణం చేసిన ఇళ్లకి శాంక్షన్ ప్రభుత్వం శాంక్షన్ చేసిన వాళ్ళకి టోకెన్ ఆఫ్ యాక్సెప్టెన్స్ కింద రూపాయి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసినా, లేదు కొంత పేమెంట్ ఇచ్చినా కూడా వాటికి పేమెంట్ లేకోకుండా ఈ లబ్ధిదారులందరూ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. నేను ఎందుకు రాజకీయ కక్ష అంటున్నానంటే రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు వరకు ఏదైతే గృహ నిర్మాణం చేపట్టబడిందో ఆ ప్రభు ఆనాటి ప్రభుత్వంలో దానిని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కంటిన్యూ చేశారు. దాదాపు రెండు లక్షల పైబడి రెండు మూడు లక్షల పైబడి ఆ ప్రభుత్వంలో ప్రారంభించిన ఇళ్లని కూడా మరి చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసి వాటికి డబ్బులు కూడా పేమెంట్ కూడా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఏ ప్రభుత్వమైనా బాధ్యత కలిగిన ప్రజాస్వామ్యాన్ని నమ్మే ఏ ప్రభుత్వమైనా చేయాల్సింది చేయకపోవటం ఈరోజు ప్రజల్లో చాలా ఆందోళన ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు కూడా ఆ విషయాన్ని దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఏమిటంటే ఈ వీటికి కూడా పేమెంట్ ఇవ్వాలి. ఏదైతే ఇల్లు పూర్తి చేసుకుని రూపాయి పడిందో వాళ్ళందరికీ కూడా పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం నిర్ణయించారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయటానికి సంతోషపడుతున్నాను. నేను మొన్నే కాదు, ఎన్నికల్లోనే ఈ పేమెంట్ల గురించి గ్రామాల్లో ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకువెళితే ఉయ్యూరు మీటింగ్లో అక్కడ అనౌన్స్ చేశారు, మేము తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, ఏదైతే దుర్మార్గంగా మన పేమెంట్లు ఆపారో లబ్ధిదారులకి ఆ పేమెంట్లు ఇస్తానని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేస్తానని కూడా ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత కూడా చెప్పారు. కాబట్టి దానికి ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి కూడా మనం చేస్తాము. ఇంకా థర్డ్ ఆప్షన్స్ గురించి కూడా చాలా కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. గతంలో ప్రభుత్వ సహకారంతో, ప్రభుత్వ పెద్దల అండదండలతో కొంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, కాంట్రాక్టర్లు కానివ్వండి, ఈ నిర్మాణాన్ని ఒక కాంట్రాక్ట్గా తీసుకుని లాభాలు చేకూర్చే ఒక వ్యాపారాత్మకంగా తీసుకుని కొంత ఇబ్బందికర పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. కొన్ని సంస్థలైతే కేవలం బేస్మెంట్ దాకా నిర్మాణం చేసి ఆ బేస్మెంట్ నిర్మాణానికి ప్రభుత్వం నిర్మించి నిర్ణయించిన ఏదైతే ఫేజ్ వైజ్ పేమెంట్స్ ఉన్నాయో దాంట్లో అధిక లాభాలు వస్తున్నాయని చెప్పేసి అక్కడ దాకా కట్టేసి ఆ పేమెంట్ తీసుకుని ఎగ్గొట్టిన పరిస్థితులు కూడా మా దృష్టికి వచ్చినాయి. కొంతమంది నిర్మాణం చేసిన నిర్మాణాలు క్వాలిటీ లేదని, అవి ఇబ్బందికరంగా ఉన్నాయని చెప్పేసి చాలా అలిగేషన్స్ వచ్చినాయి. అవి మా దృష్టికి కూడా, హౌసింగ్ డిపార్ట్మెంట్ దృష్టికి కూడా వచ్చినాయి. ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఉన్న లేటెస్ట్ టెక్నాలజీస్ వాడి క్వాలిటీ చెక్ చేయమని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ సంస్థతో థర్డ్ పార్టీ ఎంక్వైరీ ప్రారంభించాం. అన్ని లేఅవుట్లో థర్డ్ పార్టీ ఆప్షన్ కానివ్వండి, థర్డ్ పార్టీ ఆప్షన్లో ఏదైతే నిర్మాణాలు జరుగుతున్నాయో ఆ నిర్మాణాలన్నింటినీ కూడా ఎంక్వైరీ చేస్తాను. ఎంక్వైరీ రిపోర్ట్ త్వరలో రాబోతుందని చెప్పేసి మనం చేస్తాను. వాళ్ళు మెటీరియల్ని మిస్యూజ్ చేసినా, నిర్మాణానికి మించి ఎక్కువ మెటీరియల్ హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నా, లేదు ఉద్దేశపూర్వకంగా లబ్ధిదారులకి నష్టపరిచినా వాళ్ళ మీద చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. తప్పకుండా రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ రాగానే ఆ థర్డ్ ఆప్షన్ ఏ విధంగా చేయాలి అనేది కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాము. మరి ఈ ఈ టార్గెట్స్ ముందుకు తీసుకెళ్ళటం కోసం, టార్గెట్స్ సాధించడం కోసం మరి డిపార్ట్మెంట్ వైజ్గా ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. ఎవరైతే చిన్న చిన్న మేస్త్రులు కానివ్వండి, లేకపోతే ఒక గ్రూప్ ఆఫ్ మేస్త్రీస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఐదు వందల ఇళ్ళు లోబడి ఎవరైతే నిర్మాణం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చెక్, ర్యాండమ్ చెక్ చేసుకుని వాళ్ళందరికీ కూడా పేమెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేశాం. వాళ్ళు ఎక్కడా కూడా అవకతవకలు చేయకుండా ఉండి వాళ్ళు మెటీరియల్స్ తీసుకుని ఇబ్బంది పెట్టని పరిస్థితులు, లబ్ధిదారులు ఇబ్బంది పెట్టకపోతే వాళ్ళకి పేమెంట్ ఇచ్చే ఆలోచన కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తాను. ఏదైతే దీని యొక్క ఇప్పుడు ఉన్న ఇంపార్టెన్స్ ఏమిటంటే, P M Y P M A Y one O ఏదైతే ఉందో దాదాపు ఇరవై లక్షలు ఇల్లు ఏదైతే శాంక్షన్ చేశారో ఈ స్కీము రెండు వేల ఇరవై ఐదు మార్చికి క్లోజ్ కాబోతా ఉంది. ఇప్పటికే దాదాపు చాలామంది రిజిస్టర్ కొన్ని లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు పేర్లు, వాళ్ళకి శాంక్షన్స్ కూడా అయినాయి. ఒకవేళ ఈ శాంక్షన్ చేసుకున్న వాళ్ళు లబ్ధిదారులు ఇల్లు నిర్మాణం చేయకపోతే వాళ్ళు భవిష్యత్తులో ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం పొందే అవకాశాన్ని చేజార్చుకుంటారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అందుకనే మా ప్రయత్నం ఏంటంటే వచ్చే సంవత్సరం మార్చి, ఏప్రిల్ లేకపోతే ఒక రెండు మూడు నెలలు అటు ఇటు అయినా సరే ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి కేంద్ర ప్రభుత్వాన్ని వాటి వాళ్ళందరికీ కూడా ఈ ఆర్థిక సహాయం ఏదైతే శాంక్షన్ చేసిందో చేశామో దాని ద్వారా లబ్ధి పొందే విధంగా పరిస్థితులు క్రియేట్ చేయాలనేది మా ప్రయత్నం. లేకపోతే భవిష్యత్తులో వాళ్ళకి ఇల్లు వచ్చే పరిస్థితులు ఉండవు. కాబట్టి వాళ్ళందరినీ మా గౌరవ శాసనసభ్యుల్ని, గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని, అదేవిధంగా లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ని, అధికారులు మేము కోరేది ఏంటంటే మోటివేట్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఏదైనా సమస్యలు ఉంటే పేమెంట్లో కానీ మెటీరియల్లో కానీ ఏదైనా సమస్యలుంటే వాటిని బాధ్యతగా మరి వెంటనే పరిష్కరించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఆ విధంగా చేస్తాం కాబట్టి మోటివేట్ చేసి వాటిని పూర్తి చేయాలని చెప్పేసి మరి నిర్ణయం తీసుకున్నాం. మరి సెకండ్ ఫేజ్ ఏదైతే ఉందో నాలుగు లక్షల రూపాయలు అంటే రెండున్నర లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుందనే ఒక ఆలోచన ఉండటం మూలంగా నాలుగు లక్షలు ఇస్తారని చెప్పేసి మేము భావించాం. కానీ ఇటీవల మాకు వచ్చిన సమాచారం, ఇంకా subject final decision by the government of India, అది వాళ్ళు కేవలం లక్షన్నర మాత్రమే ఇచ్చే విధంగా నిర్ణ ఆలోచన చేస్తున్నారని చెప్పి తెలిసింది. కాబట్టి రెండున్నర లక్షల రూపాయలు మరి అదేవిధంగా అదనంగా మరి ఈ ఎస్హెచ్జి గ్రూప్స్కి అదనంగా ఆర్థిక సాయం చేస్తానికి ఏమైనా అవకాశం ఉందేమో కూడా చర్చించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి తగు నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వీటన్నిటిని కూడా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులందరూ కూడా టార్గెట్ ఫిక్స్ చేస్తాం జరిగింది. మరి అధికారులు కూడా కలెక్టర్ దగ్గర నుంచి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటీవల జరిగిన కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో చాలా స్పష్టంగా చెప్పారు, housing programme is a priority programme for government. ఈ గవర్నమెంట్కి అత్యంత ప్రాధాన్యత కలిగిన సెక్టర్గా వారు ఆ రోజు కలెక్టర్స్ అందరూ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎందుకంటే దీని ద్వారా రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది, అంతేకాకుండా పేదవాళ్ళకి మెరుగైన లబ్ధి కూడా చేకూరుతుందని చెప్పేసి మరి ఈరోజు అధికారులు, కలెక్టర్ గారు కూడా, కలెక్టర్ గారు, జిల్లా అధికారులు అందరూ కూడా చాలా బాగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకి ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి స్పందిస్తున్న తీరు కూడా ఈ ఈ టార్గెట్స్ని మా డిపార్ట్మెంట్ అచీవ్ కాగలదని చెప్పేసి, అదేవిధంగా మా హౌసింగ్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి బాగా చేస్తూ ఉన్నారు. తప్పకుండా మరి ఈ టార్గెట్స్ మీట్ అవుతామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం.
Thank you very much, sir.
ఈ టార్గెట్స్ ఒక నిమిషం, ఈ టార్గెట్స్ హండ్రెడ్ డేస్లో రాష్ట్ర వ్యాప్తంగా లక్ష ఇరవై ఐదు వేలు ఇంత ముందు కూడా చెప్పాం. లక్ష ఇరవై ఐదు వేలు హండ్రెడ్ డేస్లో, సెవెన్ ల్యాక్స్ రాబోయే సంవత్సర కాలంలో. మన జిల్లాకి ఎనిమిది వేల అరవై ఎనిమిది శాంక్షన్స్ అయ్యి ఉన్నాయి. I mean ఈ హండ్రెడ్ డేస్ టార్గెట్ ఇచ్చున్నాం. మన ఈరోజు జరిగిన చర్చల ప్రకారం కానీ వీటన్నిటి మన సమావేశం ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంటే కాదు వన్ ఫిఫ్టీ పర్సెంట్ అచీవ్ అవుతారని చెప్పేసి నేను నమ్మకంతో ఉన్నాను. అదేవిధంగా ఇయర్కి ఒక నలభై వేలు యాభై వేలు హౌజెస్ అయ్యి ఉన్నాయి, యాభై వేలు సుమారు. ఆ యాభై వేలు కూడా కంప్లీట్ చేసే దిశలో ఎన్టీఆర్ అడ్మినిస్ట్రేషన్ పనిచేస్తుందని చెప్పేసి కూడా మనం చేస్తాం.
Thank you very much, sir. వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
Thank you madam, well organized, well done. You are taking lot of interest.